కోరుతున్నామండి. అదేవిధంగా రాజమండ్రి మండల మహిళా అధ్యక్షురాలు ఉప్పల సావిత్రి గారిని స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం.
చూసుకో
అదేవిధంగా మాజీ సర్పంచ్,
ఇంకా స్టేజ్ మీద పిల్లలు కదా, లోపల వెళ్తున్నారు.
అదేవిధంగా దూసరావు.
విచ్చేసినటువంటి రాజవొమ్మంగి మండల మహిళా మనులకు అందరికీ కూడా పేరు పేరు యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా యొక్క ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉమ్మడి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలని హామీ ఇచ్చాం మనం. ఈ పథకాలన్నీ కూడా అమలు జరగడం అనేది చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది అనే ఉద్దేశంతో విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఓన్లీ మహిళల్ని ఎందుకు పిలిచారండి అంటే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రంగంలోనూ మహిళలకే పెద్దపీట వేస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తే డ్వాక్రా సంఘాలుగా మనం ఏర్పడి గ్రూపుల్లో డబ్బులు దాచుకొని ఏదైనా అవసరమైతే ఆ గ్రూప్స్ నుంచి మనం డబ్బులు వాడుకుంటూ రుణాలు తీసుకొని మన యొక్క వ్యక్తిగత పర్సనల్ గా అన్నిటికీ కూడా వాడుకోవడానికి ఈ యొక్క డ్వాక్రా సంఘాలు మనకు ఎంతగానో ఉపయోగపడతా ఉన్నాయి. ఈ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారే. ఆయన దయ వల్ల ఈ రోజు డ్వాక్రా సంఘాలు ఏర్పడ్డాయి. మనమందరం కూడా ఎంత లబ్ధి పొందుతా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ. అదేవిధంగా ఈ రోజు సూపర్ సిక్స్ లో మొట్టమొదటిగా ఫస్ట్ సంతకమే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన సంతకం చేయడం జరిగింది. దాని నోటిఫికేషన్ ఇచ్చాం, ఆల్రెడీ ఎగ్జామ్ కూడా అయింది. చాలా మంది కూడా ఎగ్జామ్ పాస్ అయినారు, చాలా మంది కూడా ఉద్యోగాలు పొందారు. ఇక రెండోది తల్లికి వందన పథకం. గతంలో చూస్తే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పారు అమ్మ ఒడి. కానీ ఒక సంవత్సరం పద్నాలుగు వేలు, ఒక సంవత్సరం పదమూడు వేలు, ఇంకో సంవత్సరం పద్నాలుగు వేలు, ఇంకో సంవత్సరం వదిలేశారు గత ఐదు సంవత్సరాల వారి పరిపాలన. కానీ చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లి అకౌంట్ లో మేము జమ చేస్తామని చెప్పినారు. అట్లాగే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ప్రతి బిడ్డకి పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. మరి పదిహేను వేలు అన్నారు కదా, పదమూడు వేలు అంటున్నారు ఏంటి మేడం అంటే దానికి కూడా చెప్తాను. మన పిల్లలు స్కూల్కి వెళ్తే స్కూల్కి ఏం చేయాలి? పిల్లలు చదువుకుంటారా? స్కూల్ శుభ్రాలు చేసుకుంటారా? బాత్రూమ్ శుభ్రాలు చేసుకుంటారా? అది కాదు కదా. మన బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలి, మన బిడ్డలు మంచిగా చదువుకోవాలి అంటే అక్కడ మేనేజ్మెంట్ నిమిత్తం స్వీపర్లని, వంట కుక్కలని అవసరం ఉంటది. వాళ్ళకి జీతాల రూపంలో ఈ రెండు వేల రూపాయలు ప్రతి బిడ్డ నుంచి కట్ చేసి కలెక్టర్ గారి అకౌంట్ కి జమ చేయడం జరిగింది. ఆ డబ్బులు అక్కడ పనిచేసేటువంటి వర్కర్స్ కి జీతం రూపంలో ఈ రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి దీన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. రైతుల అకౌంట్ లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. గతంలో హామీ ఇచ్చారు వాళ్ళు కూడా, రైతు భరోసా మేము ఇంత ఇచ్చాము అంత ఇచ్చామని, కానీ ఇచ్చింది ఎంత అది కూడా మీ అందరికీ తెలుసు. కానీ మనం అట్లా కాదు, కేంద్రము రాష్ట్రము రెండు కలిపి ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నట్లయితే తదుపరి అదంతా ప్రాసెస్ జరిగించి వాళ్ళ పడని వారికి కూడా వాళ్ళ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం పడిన వాళ్ళకు కూడా గ్రీవెన్స్ చాలా తీసుకుంటా ఉన్నారు సచివాలయంలో. కాబట్టి ఆ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మరొక్కసారి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి కలిసినట్లయితే, గ్రీవెన్స్ అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే పడని మీ బిడ్డలకు కూడా డబ్బులు పడతాయి. అదే విధంగా దీపం పథకం, చంద్రబాబు నాయుడు గారంట చదువుకొని చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారంట పొయ్యి ఊదుతూ ఊదుతూ పాపం దగ్గు కళ్ళలో నీళ్లు పడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ చూసి, మా అమ్మ ఎంత బాధపడుతుంది, నాకు కడుపు నిండా అన్నం పెట్టడానికి మా అమ్మ పుల్లల పొయ్యిలో వండి ఆ పొగని పీల్చి అనారోగ్యానికి గురైతా ఉందని ఆలోచించి మనకి గ్యాస్ కనెక్షన్ అనేది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఇవ్వడం జరిగింది. ఆయన అనుకోవచ్చు కదా, ఈ గ్యాస్ కనెక్షన్ అనేది మా అమ్మకు ఒక్కదానికే లేకపోతే నా ఇంటికే నేను పెట్టుకుంటే సరిపోద్ది అనుకోవచ్చు కదా, కానీ అట్లా అనుకోలేదు. ప్రతి మహిళ కూడా ఇట్లాగే బాధపడతా ఉంది, పుల్లల పొయ్యిలో ఇబ్బంది పడతా ఉంది, ఆ పొగ పీల్చి అనారోగ్యాన్ని బాధపడతా ఉన్నారు. కాబట్టి ప్రతి మహిళ కూడా వాళ్ళ ఇంటికి గ్యాస్ కనెక్షన్, గ్యాస్ పొయ్యి ఇవ్వాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది కూడా మన చంద్రబాబు నాయుడు గారే. అట్టి రీతిగా ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మనకి ఇవ్వడం జరుగుతా ఉంది. అయితే చాలా మందికి ఈ డబ్బులు మేము మా అకౌంట్ లో పడట్లేదని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ చిన్న తప్పిదం జరిగింది. గతంలో చిన్న గ్యాస్ బండ్లు మనం ఎక్కువ తీసేసుకున్నాం. ఒక పేరులో ఒక ఆధార్ కార్డు నొక్కితే దాంట్లో చిన్న గ్యాస్ బండలు తీసుకున్నట్టుగా మన పేరు ఆన్లైన్ లో ఉంటుంది. అలాంటి వారికి చాలా మందికి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఈ విషయం ఆల్రెడీ మీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీనిపైన మళ్ళీ తదుపరి ఏదో ఒక ఆలోచన చేసి ఎవరైతే గ్యాస్ కనెక్షన్ డబ్బులు వాళ్ళ అకౌంట్ లో పడట్లేదో అవి కూడా మేము రెక్టిఫై చేసి ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్ డబ్బులు అందించడానికి మేము తదుపరి చర్యలు తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు మొన్న పాడేరు మీటింగ్ లో కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇకపోతే పెన్షన్ మీరు చూశారు, గత ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చేసుకుంటూ ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచారు. కానీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే మనము వెయ్యి రూపాయలు పెంచాం. ఆలోచించాలి ఒకసారి, ప్రజల కోసం, పేద ప్రజల కోసం, గిరిజనుల కోసం ఆలోచించేటువంటి నాయకుడు ఎవరు? ప్రజలతో, ప్రజల యొక్క మనోభావాలతో ఆడుకున్నటువంటి ద్రోహి ఎవరు అనేది కూడా మీరు ఆలోచించాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చాలా మంది చాలా గ్రామాలకు వెళ్తే పూర్తిగా అంగవైకల్యం కలిగి ఉన్నా సరే గత ప్రభుత్వంలో నా పెన్షన్ తీసేశారమ్మా, ఒక కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం చేస్తా ఉంది నా కూతురు కొడుకు, పదివేలు జీతం, అది ప్రైవేట్ ఉద్యోగం, కానీ గత ప్రభుత్వంలో నా కార్డులో నా కూతురు నా బిడ్డ ఉన్నారని ఆ పదివేల జీతం నాకేదో వస్తుందని నాకు పెన్షన్ తీసేశారు. నాకు ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, నాకు ఏదో వ్యవసాయ నిమిత్తం ఒక ఐదు ఎకరాల భూమి ఉంది, అక్కడ ఏ పంట పండదు, ఏదో కాలం గడుపుతున్నటువంటి నాకు ఈ ఐదు ఎకరాల పట్ట భూమి ఉందని చెప్పి నా పెన్షన్ తీసేశారు. ఇలాంటి చాలా మంది ఎలక్షన్ టైంలో వెళ్ళినప్పుడు చాలా మంది చాలా రకాలుగా బాధపడినటువంటి సంగతులు. అలాంటి వారికి కూడా త్వరలోనే లాగిన్ మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వగానే ప్రతి సచివాలయంలో లాగిన్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మీ పరిధిలో మీ పంచాయతీలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అప్లై చేస్తే కొత్త పెన్షన్లు వస్తాయి. అవన్నీ కూడా ఇక్కడ జరిగినటువంటి తప్పిదాలు, గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలన్నీ కూడా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. త్వరలోనే పెన్షన్ పోయిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇచ్చేలాగా చర్యలు మేము తీసుకుంటాం. ఇకపోతే స్పౌస్ పెన్షన్ అని భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఆ భార్యకి తర్వాత నెల నుంచే పెన్షన్ ఇచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ పెన్షన్ కూడా మనం ఇస్తా ఉన్నాం. ఈ విధంగా ఏవైతే సూపర్ సిక్స్ హామీలు మనం ఇచ్చామో అవన్నీ నెరవేర్చామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఉచిత బస్ ప్రయాణం, స్త్రీ శక్తి, దీనివల్ల ఉపయోగాలు ఏంటో మీ అందరికీ తెలుసు. ఇక్కడికి ఈ రోజు చాలా మంది డ్వాక్రా మహిళలు వచ్చారు. ఎంతమంది బస్ ఎక్కొచ్చారు? చేతులు ఎత్తాలి. చేతులు ఉన్న వాళ్ళందరూ ఎత్తాలి, చేతులు లేని వాళ్ళు మీ ఇష్టం. చాలా మంది వచ్చారు. అయితే ఎంతమంది జీరో టికెట్ తో వచ్చారు? అందరూ జీరోతోనే వచ్చారు. అక్కడ టికెట్ కొడతారు, ఆ పడేటువంటి మనం టికెట్ తీసుకున్న అటువంటి నూట అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక నెలకి ప్రభుత్వానికి భారం పడతా ఉంది. ఆ డబ్బులు ఏపీఎస్ఆర్టీసీకి మన ప్రభుత్వం డబ్బులు కడతా ఉంది మన తరపున. అంటే స్త్రీలు ఏదైనా పని మీద వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ అయ్యేటువంటి ఖర్చు కూడా మన ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇలాగా ఒక కుటుంబంలో వెయ్యి రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుందంట మనం రోజు ప్రయాణం చేస్తే ఒక కుటుంబానికి. ఈ భారం అంతా కూడా మన ప్రభుత్వం భరిస్తా ఉంది. అయితే మీరు మాట ఇచ్చారు కనుక చేశారు, దానికి ఇంత చెప్పుకోవాల్సిన అవసరం లేదని చాలా మంది అనుకోవచ్చు. కానీ దీనివల్ల ఉపయోగాలు కూడా మీకు చెప్తాను. మన బిడ్డలు ఓన్లీ మన రంపచోడవరం పరిధిలోనే కాకుండా అటు ఏలేశ్వరం, కాకినాడ, రాజమండ్రి దగ్గర కూడా చాలా మంది పిల్లలు చదువుతా ఉన్నారు. ఆ పిల్లలు కాలేజీకి వెళ్ళాలంటే డబ్బులు ఎలా వస్తాయి మనకి? అదే ఈ ఉచిత బస్ వల్ల ఆ ప్రయాణ ఖర్చులు కూడా తగ్గుతా ఉన్నాయి. మీ ఊరు నుంచి రాజమండ్రికి సంతకి రావాలన్నా, మీటింగ్కి రావాలన్నా, స్టేషన్కి రావాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలన్నా అయ్యేటువంటి ఈ ముప్పై యాభై రూపాయల ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది.
అది గ్యాప్
ఆ డబ్బులు కూడా మనకి ఆదా. ఒకవేళ నీ ఆరోగ్యం బాలేక నువ్వు కాకినాడ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే అయ్యేటువంటి ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇన్ని రకాలుగా మన ప్రభుత్వం స్త్రీలకు ఎంతగానో వెనకుండి నడిపిస్తూ మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి మనం ఎంతగానో కృతజ్ఞత తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ రోజు ఓన్లీ మీరు అనుకోవచ్చు ఈ తక్కువ పథకాలే ఇచ్చి మీరు ఇంత చెప్పుకుంటున్నారు గొప్ప అంటే, మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సర కాలంలో ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత చేస్తారో దానికి మించినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చారని చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇన్ని రకాలుగా మహిళలు దేన్ని వెనుకబడి ఉండకూడదని, అన్ని రకాలుగా స్త్రీలను ఒక మహాశక్తిగా చూడాలనే ఉద్దేశంతో ఒకవేళ మీరు ఏదైనా ఉద్యోగం చేయాలంటే రోజు ఖర్చు పెట్టి వెళ్ళాలి.
కొంచెం డౌన్ షాట్ మొత్తం అందరూ పడేలాగా ఇప్పుడు ఉన్న యాంగిల్ కొంచెం వెనకొచ్చు.
అక్కడ వచ్చేటువంటి జీతం పది పదిహేను వేలు ఉంటుంది. రోజు వెళ్ళి వచ్చేటువంటి ఆ డబ్బులు అలాగే పదిహేను వేలు సరిపోతాయని చాలా మంది అనుకోని ఉద్యోగాలు చేయకుండా ఇంట్లోనే ఉండేటువంటి పరిస్థితులు. అలాంటి వాళ్ళకు కూడా బెనిఫిట్ మనకి ఫ్రీ బస్ వల్ల. ఇన్ని రకాలుగా ఈ ఉచిత బస్ ప్రయాణం మనకి ఎంతో సౌకర్యాన్ని, అదేవిధంగా క్షేమకరంగా మన గృహానికి చేర్చేటువంటి పథకం ఈ శ్రీశక్తి పథకం అని మన చంద్రబాబు నాయుడు గారు మనకు అందించడం పట్ల ఎంతగానో హర్షం చేస్తా ఉన్నాం. అయితే ఈ రోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ప్రోత్సహించినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ పథకము ఓన్లీ ఈ పథకాలే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మేము కూడా ప్రజలకి ఏ విధంగా మంచి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి, నియోజకవర్గానికి ఎంత విధాలుగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము కూడా మా యొక్క మొదటి నెల జీతంతోనే మేము ఇన్వర్టర్లు కొనిచ్చాము. అదే విధంగా మా యొక్క ఆ కార్ని కూడా ఉచితంగా అంబులెన్స్ రూపంలో తయారు చేసి ఈ రోజుకి సంవత్సర కాలం అవుతా ఉంది. నూట యాభై పైనే మృతదేహాన్ని మన యొక్క సొంత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎమ్మెల్యే అవ్వకంటే ముందుగానే ఒక రెండు మూడు కేసులు మాకు ఫోన్ చేయడం జరిగింది. కాకినాడలో బాడీ చనిపోయింది, మా ప్రాంతం వెళ్ళాలంటే అక్కడ బయట అంబులెన్స్ వాళ్ళు ముప్పై వేలు నలభై వేలు రూపాయలు అడుగుతా ఉన్నారు. మేము హాస్పిటల్ ఖర్చులకే మొత్తం డబ్బులు అంతా ఖర్చు అయిపోయినాయి, ఆ బాడీని ఎలా తీసుకురావాలో మాకు తెలియట్లేదని చాలా మంది ఫోన్ చేసి మాకు చెప్పడం జరిగింది. ఇలాగా అందరం నిరుపేదలమే, అందరం పేదవాళ్ళమే, నేను సామాన్యురాలనే. నాకున్నటువంటి కారుని మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగపడాలి. నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి నేను ఏదో ఒక న్యాయం చేయాలి, వాళ్ళకు ఒక బిడ్డలాగా కూతురులాగా చూడాలనే ఉద్దేశంతో నా సొంత కారునే ఒక అంబులెన్స్ గా తయారు చేసి ఈ రోజు హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం, వైజాగ్ ఇదంతా మన వాళ్ళు ఎక్కడైతే మృతదేహాలు ఉన్నాయో అవి తీసుకొచ్చి వాళ్ళ సొంత ప్రాంతానికి చేర్చేటువంటి ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ఇక మొన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున ఉచితంగా ఆటో సర్వీస్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇదేంటంటే రంపచోడవరం ఏరియా హాస్పిటల్ మనకి రంపచోడవరంలో ఉంది. కాంప్లెక్స్ లో దిగి హాస్పిటల్కి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు దూరం అది. పాపం చాలా మంది గర్భవతులు, బాలింతలు, ముసలి వాళ్ళు ఆ కాంప్లెక్స్ నుంచి హాస్పిటల్కి నడిచి వెళ్ళాలంటే ఆ షాపుల్లో కూర్చొని కూర్చొని పాపం ఆగి నిల్చొని చెట్ల కింద ఎన్నో శ్రమలు పడుతూ రెండు కిలోమీటర్లు నడిచి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి ఆ బాధ కూడా ఉండకూడదని అదే రోడ్లో నేను రెంట్కున్నటువంటి హౌస్ లో మా భార్య భర్తలు ఇద్దరం చూసి చలించిపోయి ఉచితంగా ఆటో సర్వీస్ పెట్టాం. ఈ రోజు హ్యాపీగా కాంప్లెక్స్ లో దిగుతా ఉన్నారు, హాస్పిటల్లో మన ఆటో సర్వీస్ ఉంది. అదే విధంగా RAMPACHODAVARAM స్కూల్స్ లో ఎవరైనా పిల్లలు బాగోకపోతే ఆ పిల్లల్ని కూడా హాస్పిటల్కి చేర్చేటువంటి ప్రయత్నం మన ఆటో చేస్తా ఉంది. ఈ విధంగా ప్రజలకు ఎంతగానో సర్వీసెస్ మేము చేస్తా ఉన్నాం. అదే విధంగా చాలా రోడ్స్ మనకు చెప్తా ఉన్నారు, కరెంట్ లేని వాళ్ళకి కరెంట్ ఇస్తా ఉన్నాం. రోడ్లు అయితే చాలా కొంచెం మనకి ఏజెన్సీ ఏరియా కనుక ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల కొన్ని రోడ్లు ఆగిపోయి ఉన్నాయి. అవి కూడా త్వరలోనే క్లియరెన్స్ తెచ్చి ఆ రోడ్లు కూడా త్వరలోనే వేసే బాధ్యత మేము తీసుకొస్తాము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరే చెప్పాలి. మొన్న ఇక్కడే మన రాజమంగలోనే ఇతర పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. అక్కడ మాట్లాడుతూ ఉన్నారు, బాబు సూపర్ సిక్స్ అన్నాడు, మొత్తం మోసమే చేశాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అని. ఈ రోజు మీరే చూశారు కదా, తల్లికి వందనం వేస్తా ఉన్నాం, అన్నదాత సుఖీభవ, దీపం పథకం, ఫ్రీ బస్, ఇట్లాగా ఏవైతే సూపర్ సిక్స్ అన్నామో సూపర్ సిక్స్ అన్ని కూడా ప్రజలకు అందుతా ఉన్నా సరే ఇంకా వాళ్ళు బురద చల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దయచేసి గ్రామాల్లోకి వీళ్ళు వస్తే వాళ్ళకు బుద్ధి చెప్పి అయినా సరే, ఇదిగో నువ్వే పార్టీ అయినా సరే ఆ పథకం నువ్వు తీసుకున్నా కనుక దానికి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీకుంది, నోరు విప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఎప్పుడు గత ప్రభుత్వాన్ని లేకపోతే ఇంకో ప్రభుత్వాన్నో ఇంకో ప్రభుత్వాన్నో అధికారంలో ఉన్న ప్రభుత్వాన్నో మనము చులకన చేసి మాట్లాడితే ఎవరైనా సహించేటువంటి పరిస్థితి లేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. ఇన్ని పథకాలు ఇస్తున్నా సరే ఇంకా ఏమీ ఇవ్వట్లేదు, రెడ్ బుక్ పరిపాలన నడుస్తా ఉంది అని అంటా ఉన్నారు. రెడ్ బుక్ అంటే చాలా మంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు చాలా శ్రమలు పడ్డారు, చాలా కేసులు అనుభవించారు, రకరకాల కంప్లైంట్లు, రకరకాల కొట్లాట్లు, ఎంతో రౌడీయిజం ఉన్నటువంటి పరిస్థితులు ఉండే గతంలో. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరి పైన కేసులు లేవు, ఎవరిని కూడా ప్రశాంత వాతావరణంలో అందరూ బ్రతకాలనే ఉద్దేశంతో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మనం చేస్తా ఉంటే ఈ రోజు రెడ్ బుక్ పాలన నడుస్తా ఉందని వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతా ఉన్నారు. దయచేసి మీకు బుర్ర పనిచేస్తుందా లేదా అని మరొకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకవేళ మీకు సరిగ్గా మైండ్ పనిచేయకపోతే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. మేము ఇచ్చినటువంటి పథకాలు ఏమున్నాయి మేము మేము విత్ ప్రూఫ్ తో చూపించడానికి సిద్ధంగా ఉన్నామని మేము వైఎస్ఆర్సీపీ నేతలకు సవాల్ విసురుతా ఉన్నాము. దయచేసి ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళు పథకాలు తీసుకుని ఇప్పుడు చెప్పినటువంటి పథకాలు ఏమైనా మీరు అనుభవిస్తున్నట్లయితే వాళ్ళకి చెప్పండి, మీరు తప్పు మాట్లాడుతా ఉన్నారు, ఈ ప్రభుత్వం మాకు పథకం ఇచ్చింది, ఇదిగో ఈ పథకాన్ని నేను తీసుకుంటా ఉన్నాను, నా నా కుటుంబం ఈ పథకం ద్వారా ఇంత లబ్ధి పొందిందని దయచేసి మీరు అందరూ చెప్పాలి. ఈ కూటమి ప్రభుత్వానికి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి. ఇకపోతే ఒక క్రికెట్ గ్రౌండ్ లో ఒక ఆటగాడు సిక్స్ కొడితే ఎంత కిక్ ఉంటుంది? ఉంటుందా ఉండదా? చాలా కిక్ ఉంటుంది. ఆ గ్రూప్ లో అందరు కూడా ఒక సిక్స్ కొడితే ఎంత ఉత్తేజం, ఎంత ఆనందం, ఎంత కిక్ ఉంటుందో అదే ఆనందం మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ వేయడం వల్ల సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది మీరందరూ కూడా చూసి తీసి పట్టణానికి ఎంతో పనులున్నా సరే మీ అన్ని పనులు ఆపుకొని వచ్చినటువంటి నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా thank you చెప్తా ఉన్నాను. మీరేమి అంటే గతంలో ఉండేది, మీరు కనుక మీటింగ్కి రాకపోతే మీకు వచ్చేటువంటి పథకాలన్నీ మేము ఆపేస్తాం అని బెదిరించి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చేవాళ్ళు, అవునా కదా? చాలా మంది నాకు తెలిసి మీరు చెప్పట్లేదు, కానీ మేమెవరు మాకు అట్లా చెప్పమమ్మా, మీకు నచ్చితే రండి, లేదంటే లేదు, ఏదైనా మీ ఇష్టమే. మీరు పథకాలు తీసుకుంటున్నారు కనుక మన రాష్ట్రం మండల బిడ్డగా మీరందరూ నాకు గెలిపించారు కనుక ఆ ప్రేమతో వచ్చారు, నన్ను అభినందించడానికి, నన్ను చూడడానికి, నాతో మాట్లాడడానికి వచ్చారని నేను అనుకుంటా ఉన్నాను. కనుక మీరందరూ అటు ఇటుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రేపు మిగతా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మనకి. ఓన్లీ జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే. ఈ ఒక్క సంవత్సరంలో చాలా చేసాం మనం అభివృద్ధి సంక్షేమం అనేది. ఇంకా మిగిలిన నాలుగు సంవత్సరాలు కూడా ఇంకా ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే శిరీష అయినటువంటి నేను ఇట్లాగే మంచి పని చేస్తూ ముందుకెళ్ళేలాగా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. నేను మిగతా ఎమ్మెల్యే లాగా కాదండి, నేను కూడా సామాన్య ఎమ్మెల్యేనే. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, మా అమ్మగారు డ్వాక్రా గ్రూప్ సభ్యురాలుగా వచ్చి మీతో పాటు మీ మధ్యలోనే కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అమ్మగారు అంటే మా అమ్మని ఎంపీడీఓ గారు తీసుకెళ్లి ఏసీ రూమ్ లో కూర్చోబెట్టండి అని నేను చెప్పొచ్చు, నా మాటకి వాళ్ళు విలువ ఇవ్వచ్చు. కానీ అట్లా కాదు, మా అమ్మగారు కూడా సాధారణ మహిళే, మీతో పాటు వచ్చి కూర్చున్నారు కాబట్టి నేను కూడా అట్లాగే ఉన్నాను. ఎటువంటి విభేదాలు కానీ ఏమీ లేవు. దయచేసి మీరందరూ అర్థం చేసుకొని నన్ను ఆశీర్వదించాలని, కూటమి ప్రభుత్వానికి మీ యొక్క అభినందనలన్నీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, super six super hit. Thank you.
Super six, super six, super six, super six.
Super hit, super hit.
మన రాముడు లాంటి చంద్రన్న.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడు. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
Song remix by D J Steven remixes from Chimakurthi.